నమస్తే, N3 NEWS కి స్వాగతం. నేను సుప్రియ. ముందుగా ముఖ్యాంశాలు. శ్రీవారిని దర్శించిన ఎన్డీఏ ఉపరాష్ట్రపతి అభ్యర్థి సిపి రాధాకృష్ణన్, మంత్రి నారాయణ భారతదేశం శక్తివంతంగా ఎదగాలని ఆకాంక్ష. ఎన్నడూ లేని విధంగా రెండో పంటకు నీరు, జిల్లా తాగునీటి చరిత్రలో ఒక నూతన అధ్యాయమన్న మంత్రి ఆనం. కందుకూరులో రెండు కార్లను తగలబెట్టిన దుండగులు, కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించిన పోలీసులు. వైకుంఠపురంలోని ప్రభుత్వ పాఠశాల ఎదుట ఆందోళనకు దిగిన తల్లిదండ్రులు, మధ్యాహ్న భోజన నిర్వాహకులపై ఆగ్రహం. రిమాండ్ ఖైదీ నిడిగుంట అరుణాపై బిల్డర్ ఫిర్యాదు, నెల్లూరు కోర్టులో విచారణ. దేవదేవుణ్ణి ఎన్డీఏ ఉపరాష్ట్రపతి అభ్యర్థి సిపి రాధాకృష్ణన్తో పాటు మంత్రి పొంగూరు నారాయణ దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. భారతదేశం శక్తివంతంగా ఎదగాలని రాధాకృష్ణన్ ఆకాంక్షించారు.
ప్రపంచ దేశాలలో భారత్ శక్తివంతమైన దేశంగా ఎదగాలని తిరుమల శ్రీవారిని ప్రార్థించినట్లు ఎన్డీఏ ఉపరాష్ట్రపతి అభ్యర్థి రాధాకృష్ణన్ తెలిపారు. తిరుమల శ్రీవారి నైవేద్య విరామ సమయంలో ఎన్డీఏ ఉపరాష్ట్రపతి అభ్యర్థి సిపి రాధాకృష్ణన్తో పాటు మంత్రి నారాయణ స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ బిఆర్ నాయుడు ఉపరాష్ట్రపతి అభ్యర్థి రాధాకృష్ణన్ను శేష వస్త్రంతో సత్కరించి తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఆధ్యాత్మికత ఒక్కటే ఉన్నతమైన మానవ జీవన విధానమని, ఆధ్యాత్మికం వలన స్వీయ నియంత్రణ, క్రమశిక్షణ సిద్ధిస్తుందని ఆయన అభిప్రాయపడ్డారు. స్వామి అనుగ్రహంతో దేశ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకున్నట్లు వెల్లడించారు. తిరుమల శ్రీవారి దర్శనం అనంతరం తిరుపతిలోని కంచి మఠాన్ని సందర్శించారు. ఆయన వెంట మంత్రి నారాయణ ఆయన వెంట మంత్రి నారాయణ తుడా చైర్మన్ దివాకర్ రెడ్డి ఉన్నారు. కంచి కామకోటి పీఠాధిపతి విజయేంద్ర సరస్వతి స్వామి అనుగ్రహం పొంది ఆశీస్సులను అందుకున్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి, బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నెల్లూరు కాపు వీధిలో ప్రతిష్ఠించిన విఘ్నేశ్వరుణ్ణి మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి సందర్శించి స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. గణనాథుని దీవెనలతో రాష్ట్రం అన్ని విధాలా అభివృద్ధి చెందాలని కోరడం జరిగిందని మంత్రి తెలిపారు.
ఏ కార్యక్రమం తలపెట్టినా విఘ్నేశ్వరుని ఆశీస్సులు తీసుకుని ప్రారంభిస్తే ఎటువంటి విఘ్నాలు లేకుండా విజయాలు సాధించాలని ప్రారంభించడం మన సాంప్రదాయమని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అన్నారు. నెల్లూరు కాపు వీధిలో ప్రతిష్ఠించిన వినాయక మండపాన్ని ఆయన సందర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అన్ని రంగాల్లో రాష్ట్రం అభివృద్ధి చెందాలని భగవంతుడిని కోరుకోవడం జరిగిందని ఆనం అన్నారు. ఈ కార్యక్రమంలో మంత్రితో పాటు ఆనం రంగమయూర్ రెడ్డి తదితరులు ఉన్నారు.
ఏ కార్యక్రమం తలపెట్టినా విఘ్నేశ్వరుని యొక్క ఆశీస్సులు తీసుకొని అన్ని విజయాలు సాధించాలని చెప్పి మనమందరం హిందూ ధర్మం ప్రకారం పూజలు చేయడం జరుగుతుంది. పర్వదినాన రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధిని సాధించాలని, సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల్లో ఈ రాష్ట్రం ప్రతి కార్యక్రమంలో ముందడుగు వేయాలని రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వ అధినేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, శ్రీ పవన్ కళ్యాణ్ గారు అందరి నాయకత్వంలో ఈ రాష్ట్రం పరుగులు తీయాలి అభివృద్ధిలో అని చెప్పి మేమందరం కూడా కోరుకుంటూ.
మినీ బైపాస్ లో నూతనంగా ఏర్పాటు చేసిన శ్రీవారి ఇంటీరియర్స్ షోరూమ్ ను ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి దంపతులు ప్రారంభించారు. కస్టమర్లకు మంచి సేవలు అందించాలని వారు ఆకాంక్షించారు. నెల్లూరు మినీ బైపాస్ లో నూతనంగా ఏర్పాటు చేసిన శ్రీవారి ఇంటీరియర్స్ థీమ్ పార్కును గురువారం వేమిరెడ్డి దంపతులు ప్రారంభించారు. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే ప్రశాంతరెడ్డి దంపతులకు నిర్వాహకులు ఘనస్వాగతం పలికారు. జ్యోతి ప్రజ్వలన అనంతరం రిబ్బన్ కత్తిరించి షోరూం ప్రారంభించారు. షోరూం నిర్వాహకులకు ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
Srivari interior theme park open చేయడం జరిగింది. ఎంపీ గారు నేను కలిసి ఒక బిల్డర్గా ఈ షాప్ చూసి నేను చాలా సంతోషపడుతున్నాను. నెల్లూరులో ఇది ఫస్ట్ టైం ఇంత పెద్ద షోరూమ్ అన్నీ కలిపి అండర్ ఒక రూఫ్ కింద రావడం.
వీళ్ళ అడ్వైస్తో మనం ఆ థీమ్ అనే మీనింగ్ ఏంది, థీమ్ అనేదే you can take advice. వీళ్ళ దగ్గర అడ్వైస్ తీసుకొని మనం ఏది ఏ రూముకి ఏది సెట్ చేసుకుంటే బాగుంటుంది, ఏ లైట్ అయితే బాగుంటుంది అన్నట్టు ప్రతి ఒక్కటి వసతి కల్పించారు వీళ్ళ థీమ్ పార్క్. ఈ ఇంటీరియర్ థీమ్ పార్కు ప్రతి ఒక్కరు కూడా దీన్ని బాగా డెఫినెట్గా బిజినెస్ కూడా ఇస్తారు.
వెంకటగిరి పోలేరమ్మ జాతర తొలి చాటింపు కార్యక్రమం ప్రశాంతంగా జరిగింది. సెప్టెంబర్ మూడున రెండో చాటింపు ఉంటుందని ఆలయ ఈవో శ్రీనివాసరెడ్డి తెలియజేశారు.
తిరుపతి జిల్లా వెంకటగిరి పోలేరమ్మ జాతర తొలి చాటింపు ప్రశాంతంగా ముగిసింది. ముందుగా కాంపాలెంలోని కామాక్షమ్మ గుడి వద్ద నుండి ఆలయ ఈవో శ్రీనివాసరెడ్డితో కలిసి పనివారు కామాక్షమ్మ గుడి వద్ద మొక్కులు నిర్వహించుకుని తప్పెట్లతో చప్పట్లు కొట్టుకుంటూ పోలేరమ్మ జాతర వచ్చే బుధవారం కాకుండా ఆపై బుధవారం జరుగుతుందని చాటింపు చేశారు. ఆంజనేయ స్వామి గుడి వీధి, పోలేరమ్మ గుడి వీధి, కాశీపేట సెంటర్ ప్రాంతాల్లో జాతర జరుగుతుందని చాటింపు వేశారు. ఈవో శ్రీనివాసరెడ్డి టెంకాయ కొట్టి చాటింపు వేయించారు. సెప్టెంబర్ మూడో తేదీన రెండో చాటింపు వేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పెంచలకోన బోర్డు నెంబర్ నరసింహులు, శివ, పునుగోటి విశ్వనాథం అధిక సంఖ్యలో స్థానికులు పాల్గొన్నారు.
జలదంకి మండలంలో వినాయక చవితి ఉత్సవాలు ఘనంగా కొనసాగుతున్నాయి. శివాలయం యూత్ ఆధ్వర్యంలో బండలాగుడు ఎడ్ల పోటీలు హోరాహోరీగా సాగాయి. పోటీలను తిలకించేందుకు ప్రజలు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు.
జలదంకి మండల కేంద్రంలో వినాయక చవితి వేడుకలు ఘనంగా నిర్వహించారు. శివాలయం యూత్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ వేడుకల్లో బండలాగుడు ఎడ్ల పోటీలు నిర్వహించారు. రాష్ట్రంలోని పలు ప్రాంతాల నుంచి పద్నాలుగు ఎడ్ల జతలు ఈ పోటీలో పాల్గొన్నాయి. పరిసర ప్రాంతాల ప్రజలు పెద్ద సంఖ్యలో హాజరై ఈ పోటీలను తిలకించారు.
నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
నెల్లూరు నగరంలోని వినాయక మండపాలను రాష్ట్ర మంత్రి పొంగూరు నారాయణ దంపతులు సందర్శించారు. స్వామివార్లను దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. విఘ్నేశ్వరుడు నెల్లూరు ప్రజలందరికీ ఆయురారోగ్యాలు ప్రసాదించాలని వారు ఆకాంక్షించారు.
వినాయక చవితి పర్వదినాన్ని పురస్కరించుకుని మంత్రి పొంగూరు నారాయణ నగరంలోని పలు వినాయక మండపాలను ఆయన సతీమణి రమాదేవితో కలిసి సందర్శించారు. తొలుత పెద్ద బజార్ మండపాన్ని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం రాణా ప్రతాప్ సెంటర్, పద జడ్పీ సెంటర్, కలెక్టర్ కార్యాలయం వద్ద ఉన్న మండపాలను దర్శించుకుని దీవెనలు అందుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విఘ్న నాయకుడైన వినాయకుడు నెల్లూరు ప్రజలందరికీ ఆయురారోగ్యాలు ప్రసాదించాలని ఆకాంక్షించారు.
శివమూర్తివి గణనాదా నువ్వు శివుని కుమారుడవు గణనాదా, దివి గణనాదా నువ్వు శివుని కుమారుడవు గణనాదా. శివ శివమూర్తివి గణనాదా నువ్వు.
కందుకూరులో కొందరు దుండగులు రెండు కార్లను తగలబెట్టారు. బాధితుల ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు.
నెల్లూరు జిల్లా కందుకూరు పట్టణంలోని తూర్పు సాలెపాలెం ప్రాంతంలో దుండగులు మూడు కార్లను తగలబెట్టారు. ఓ ఇంటి ముందు పార్కు చేసిన మూడు కార్లలో ఒక కారు సగభాగం దగ్ధమైంది. మరో రెండు కార్లు పాక్షికంగా దగ్ధమయ్యాయి. కార్ల పక్కనే అగ్గిపుల్లలు పడినట్లు గుర్తించారు. బాధితుడు నరేష్ తెలిపిన వివరాల ప్రకారం గురువారం వేకువజామున మూడు గంటల ముప్పై నిమిషాల సమయంలో కారులో మంటలు కనిపించాయని, వెంటనే నీటితో మంటలు ఆర్పామని తెలిపారు. ఘటనపై నరేష్ పోలీసులకు ఫిర్యాదు చేయగా సమాచారం అందుకున్న ఎస్ఐ శివనాగరాజు సంఘటనా స్థలాన్ని పరిశీలించి కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు.
మాకు టైం పట్టింది.
పింఛన్ల తొలగింపును వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తీవ్రంగా ఖండించారు. రద్దు చేసిన పెన్షన్లను వెంటనే కొనసాగించాలంటూ ఎంపీడీఓ కార్యాలయం ఎదుట ఆందోళన చేపట్టారు.
నెల్లూరు జిల్లా సంగం మండలంలో పింఛన్ల తొలగింపుపై ఎంపీడీఓ ఆఫీస్ ముందు వైసీపీ మండల కన్వీనర్ శంకర్రెడ్డి ఆధ్వర్యంలో వైసీపీ నాయకులు ఆందోళన చేపట్టారు. మండలంలో తొలగించిన నూట ఐదు పింఛన్లను తిరిగి కొనసాగించాలంటూ నినాదాలు చేశారు. అనంతరం కార్యాలయ ఏవో శైలజకి వినతి పత్రం అందజేశారు. పింఛన్ల తొలగింపుతో వారు జీవనాధారం కోల్పోయి ఇబ్బందులు పడతారని అన్నారు. సీఎం చంద్రబాబు నాయుడు స్పందించి తొలగించిన పింఛన్లను కొనసాగించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ అధికార ప్రతినిధి కరీముల్లా, వైసీపీ నాయకులు రఘునాథ్ రెడ్డి, గాంధీ జన సంఘం సర్పంచ్ చందన్ కుమార్, ఫణీంద్రారెడ్డి, ప్రసాద్ రెడ్డి, చంద్రారెడ్డి, మధుసూదన్ రెడ్డి, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సంగం మండలంలో నూట ఐదు పెన్షన్లకి వికలాంగులు మరియు ఇతర పెన్షన్లకి నోటీసులు ఇవ్వడం కూడా జరిగింది. వారందరూ కూడా కొన్ని సంవత్సరాల నుండి కూడా పెన్షన్ల మీద జీవనం పొంది వాళ్ళు అనారోగ్యవంతులుగా ఉంటూ వాళ్ళు మెడిసిన్ తెచ్చుకుని ఏదో వాళ్ళు జీవనం సాగిస్తున్నారు. మరి ఇలాంటి సందర్భంలో వాళ్ళు వికలాంగులు కాదని, వాడు పెన్షన్లకు మీ ఇతరులు అర్హులు కారని నోటీసులు జారీ చేసిన తదుపరి ఈరోజు వాళ్ళ జీవనం అస్తవ్యస్తంగా మారిపోయిందనేటువంటిది ఈరోజు బాధలు పూర్తిగా నిమగ్నమైపోయి ఉన్నారు.
అన్ని రకాల పెన్షన్లు కలిపి నూట ఐదు మందికి నోటీసులు ఇవ్వడం జరిగింది. ఈ నూట ఐదు మంది వాళ్ళ కుటుంబాల్లో ఒక భయాందోళన దారితీస్తుంది. ఎందువల్లంటే గతంలో ఆ డబ్బులు తీసుకుని వాళ్ళ జీవన ప్రమాణాలు కొనసాగిస్తూ ఉన్నారు. మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము డిమాండ్ చేసేది ఏంటంటే, ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్పందించి గతంలో ఏ విధంగా పెన్షన్స్ ఇస్తున్నారో వాళ్ళందరూ కూడా అదే విధంగా ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఎన్నడూ లేని విధంగా రెండో పంటకు నీళ్లు ఇచ్చిన తర్వాత కూడా సుమారు వంద టీఎంసీల నీరు నిల్వ ఉండడం నెల్లూరు జిల్లా తాగునీటి చరిత్రలో ఒక నూతన అధ్యాయమని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అన్నారు. నెల్లూరులోని తన కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు.
జిల్లాలో సమృద్ధిగా నీరు ఉన్నాయని, సోమశిల, కండలేరు, తెలుగుగంగ ప్రాజెక్టుల్లో సుమారు తొంభై నుంచి వంద టీఎంసీల నీళ్లు ఉన్నాయని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అన్నారు. గురువారం ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తొలి సంవత్సరంలో చేపట్టిన సమర్థవంతమైన సాగునీటి నిర్వహణ వలన నేడు జిల్లాలో సమృద్ధిగా నీటి నిల్వలు ఉన్నాయన్నారు. ఉమ్మడి నెల్లూరు జిల్లా సత్యవేడు, శ్రీకాళహస్తి కలిపి ఐదు లక్షల ఇరవై నాలుగు వేల ఎకరాలకు రెండో పంటకు నీళ్లు ఇవ్వడం జరుగుతుందని, ఉమ్మడి నెల్లూరు జిల్లాలో దాదాపు నాలుగు లక్షల ఎకరాలకు రెండో పంటకు నీళ్లు ఇస్తున్నామన్నారు. ఇది సమర్థవంతమైన పాలనకు నిదర్శనమన్నారు. పోలవరం ప్రాజెక్టు పూర్తి చేసి అక్కడి నుంచి బొల్లాపల్లి రిజర్వాయర్, బొల్లాపల్లి రిజర్వాయర్ నుంచి బనకచర్ల రిజర్వాయర్ వరకు నీటిని తీసుకువస్తే రాయలసీమకు రెండో పంటకు కూడా సమృద్ధిగా నీళ్లు ఇవ్వొచ్చని ఆయన తెలిపారు.
నెల్లూరు జిల్లా సాగునీటి చరిత్రలో ఒక నూతన అధ్యాయం, చరిత్రలో ఎన్నడూ లేనటువంటిది. నాకు తెలిసి సోమశిల, తెలుగు గంగ ప్రాజెక్టులు వచ్చాక ఈ రెండు ప్రాజెక్టులు నీటి సామర్థ్యం సోమశిల డెబ్బై ఎనిమిది టీఎంసీలు అయితే తెలుగు గంగ అరవై ఎనిమిది టీఎంసీల నీరు నిల్వ చేసుకునే అవకాశం. కానీ ఎప్పుడు కూడా మొదటి పంటకు నీరు ఇచ్చిన తర్వాత రెండవ పంటకు నీళ్లు ఇవ్వాలి అని అంటే అటు సోమశిల ప్రాజెక్టు క్రింద కానీ తెలుగు గంగ ప్రాజెక్టు క్రింద కానీ ఒక పెద్ద యుద్ధమే జరిగేది నెల్లూరు జిల్లాలో ప్రజాప్రతినిధుల మధ్య. ఏ కాలువకి ఎంత నీరు ఇవ్వాలి, ఏ ప్రా కాలువకి ఎన్ని ఎకరాలకి నీరు ఇవ్వాలి, అలాగే రైపేరియన్ రైట్స్ అనేటువంటి ఒక విధానంలో క్రిందినున్నటువంటి రైతాంగానికి నెల్లూరులో ఎలా నీరు ఇవ్వాలనేది ప్రతి ఐఏబి సమావేశంలో సంవత్సరానికి ఒక్కసారైనా వాదోపవాదాలు, ఆ వాదోపవాదాల మధ్య అలకలు, తిట్లు అన్నీ నడిచినాయి.
కావలిలో వినాయక చవితి మహోత్సవాలు అత్యంత వైభవంగా కొనసాగుతున్నాయి. ప్రధాన కూడలలో నిర్వాహకులు భారీ సెట్టింగ్ ఏర్పాటు చేసి వివిధ రకాల గణనాథుల ప్రతిమలను ఏర్పాటు చేశారు.
వినాయక చవితి అంటేనే కావలిలోని కొన్ని ప్రాంతాల్లో వేడుకలు ప్రత్యేకతను చాటుకుంటాయి. అక్కడ వేడుకలు ఎలా చేశారో చూసి రావాలన్న ఆసక్తి పట్టణ ప్రజల్లో ఉంటుంది. అలా కావలి పట్టణంలో వస్త్ర దుకాణాల సముదాయాలు, కొత్త బజారు, విష్ణాలయం వద్ద, వాయిందన ప్రెస్ వీధి, వైకుంఠపురం, వెంగళరావు నగర్ వంటి ప్రాంతాల్లో ఈ ఏడాది వినాయక చవితి వేడుకలు అబ్బురపరిచాయి. భారీ వినాయక ప్రతిమలు ఏర్పాటు, సినీ సిట్టింగ్లతో చూపరులను ఆకట్టుకునేలా తీర్చిదిద్దారు. కళ్ళు మిరిమిట్లు గొలిపేలా విద్యుత్ కాంతులతో ఆ ప్రాంతాలు శోభయమానంగా మారాయి. అందమైన లొకేషన్లు, వివిధ రూపాల్లో ఉన్న గణేశుడితో సెల్ఫీలు దిగి మా కావలిలో మా వినాయకుడు అంటూ అంతర్జాల ప్రపంచానికి షేర్లు చేసుకుని సంబరపడ్డారు. పట్టణంలో ముఖ్యంగా వాయిందన ప్రెస్ వీధిలో లేస్, చిప్స్ ప్యాకెట్లు అమర్చి భారీ వినాయక ప్రతిమ ఎంతో ఆకట్టుకుంది. ఇక్కడి గణేశుడిని చూసేందుకు భక్తులు బారులు తీరారు. కొత్త బజారులో ఆహ్లాదకరమైన పచ్చని వనం, ఇరుపక్కల కొలను, వాటర్ ఫాల్స్ మధ్య కొలువైన బొజ్జ గణపయ్యను చూసేందుకు వెళ్లేలా అక్కడి నిర్వాహకులు తీర్చిదిద్దారు. వైకుంఠపురంలో గణేష్ అపార్ట్మెంట్లో యూత్ ఆధ్వర్యంలో పద్దెనిమిది అడుగుల గణేశుడు ఎంతో ఆకట్టుకున్నాడు. ఇక్కడ పదిహేడు సంవత్సరాలకు చేస్తున్న వేడుకలకు గుర్తుగా పద్దెనిమిది అడుగుల గణేశుడి విగ్రహాన్ని హైదరాబాద్లో ప్రత్యేకంగా చేయించి తీసుకొచ్చారు. విష్ణాలయం వద్ద శుభోదయ, అరుణోదయ, నవోదయ, అన్నపూర్ణ, శ్రీ పొట్టి శ్రీరాములు వస్త్ర దుకాణాల సముదాయం వద్ద ప్రత్యేక అలంకరణలతో గణేశుడు భక్తులకు దర్శనమిచ్చాడు. ఇలా కొలువుదీరిన బొజ్జ గణపయ్యలను దర్శించుకుని పూజలు చేశారు.
కావలి పట్టణ ప్రజలకు ప్రతి ఒక్కరికి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ, కావలిలోని ముప్పై మూడవ వార్డు వాయిందా ప్రెస్ రోడ్లోని లోకల్ బాయ్స్ విహెచ్పి యూత్ ఆధ్వర్యంలో పదకొండు సంవత్సరాల నుంచి వినాయకుడి ఉత్సవాలను జరుపుకుంటున్నాము. అలాగే ప్రతి సంవత్సరము నూతనంగా ఆలోచిస్తూ వినాయకుడు ప్రతి రూపంలోనూ ఉన్నాడు అనే విధంగా ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా చేస్తూ ఉన్నాము.
వైకుంఠపురంలోని ప్రభుత్వ పాఠశాల మధ్యాహ్న భోజన నిర్వాహకులు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారని విద్యార్థుల తల్లిదండ్రులు ఆగ్రహం వ్యక్తం చేశారు. పాఠశాల ఎదుట వారు ఆందోళనకు దిగారు.
కావలి పట్టణం వైకుంఠపురంలోని ప్రభుత్వ పాఠశాల మధ్యాహ్న భోజన నిర్వాహకురాలు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారు. గురువారం భోజనం వండకపోవడంతో ఉపాధ్యాయులే ఐదు వందల రూపాయల చొప్పున వేసుకుని హోటల్ భోజనం తెచ్చిపెట్టారు. విషయం తెలుసుకున్న విద్యార్థుల తల్లిదండ్రులు పాఠశాల వద్దకు చేరుకుని ఆందోళన వ్యక్తం చేశారు. మధ్యాహ్న భోజన నిర్వాహకురాలు కోటేశ్వరమ్మ భోజనం సక్రమంగా వండి పెట్టడం లేదు, నాణ్యతగా రుచిగా ఉండాలని భోజన నిర్వాహకురాలికి సూచించినా నేను వండేది ఇంతే అన్నట్లు సమాధానం చెప్పినట్లు ప్రధాన ఉపాధ్యాయుని అరుణ తెలిపారు. ఆమెపై విద్యాశాఖ అధికారులకు పలుమార్లు ఫిర్యాదులు వెళ్లాయి. ఎస్ఎంసీ కమిటీ కూడా ఆమెను తొలగించాలని తీర్మానం చేశారు. కానీ ఆమె తొలగడం లేదు. ఆమె కుమారుడు పాఠశాలకు వచ్చి ఎమ్మెల్యే మా బంధువు అన్నట్లు బెదిరిస్తున్నట్లు సమాచారం. మరోపక్క తల్లిదండ్రులు మధ్యాహ్న భోజన నిర్వాహకురాలు కోటేశ్వరమ్మను తొలగించాలని తెగేసి చెబుతున్నారు. ఉన్నత అధికారులకు ఫిర్యాదు చేసి వారి ఆదేశాల మేరకు చర్యలు తీసుకుంటామని ప్రధాన ఉపాధ్యాయుని అరుణ N3 NEWS కి చెప్పారు.
వండట్లేదు, మే మేము తినలేకపోతున్నాం, గుడ్డు కూడా సరిగా లేదు. ఈరోజు ఆయా రాలేదు, అన్నము సరిగ్గా వండట్లేదు, ఉప్పు కారం ఎక్కువ వేస్తున్నారు.
ఈరోజు ఆయా రాలేదు, అన్నము అన్నము సరిగ్గా వండట్లేదు. ఈరోజు ఈరోజు
ఉప్పు కారం
ఈరోజు ఉప్పు కారం ఎక్కువ వేస్తున్నారు.
నా పేరు ఆగూరు అరుణ, పిఎస్హెచ్ఎంగా మోడల్ ప్రైమరీ స్కూల్లో పని వైకుంఠపురంలో పనిచేస్తున్నాను. ఇక్కడ వంట విషయము అనేది ఒక సమస్య అండి. ఈ సమస్య ఏంటంటే ఇప్పటిది కాదు, ఎప్పటి నుంచో ఈ సమస్య ఇలాగే ఉందని తల్లిదండ్రుల నుంచి తల్లిదండ్రులు నాకు చెప్పడం జరిగింది.
ప్రభుత్వం ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న అభివృద్ధి పనులతో పాటు పేద ప్రజలకు సంక్షేమ పథకాలు అమలు చేస్తుందని వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ తెలిపారు. సైదాపురంలోని సొసైటీ కార్యాలయంలో సొసైటీ నూతన పాలకవర్గ ప్రమాణ స్వీకారోత్సవం కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు.
సైదాపురం సొసైటీ అధ్యక్షుడిగా అమ్మినేని సుబ్రహ్మణ్య నాయుడు ప్రమాణ స్వీకారం చేశారు. ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమంలో Venkatagiri M L A Kurugundla Ramakrishna, N D C M S chairman Nageswararao, నియోజకవర్గ పరిశీలకులు జన్ని రమణయ్య తదితరులు హాజరయ్యారు. అతిథులను స్థానిక నాయకులు ఘనంగా సన్మానించారు. నూతన పాలక మండలి చైర్మన్, డైరెక్టర్లకు శాలువాలు కప్పి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణ మాట్లాడుతూ ప్రభుత్వం ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతుందన్నారు. సైదాపురం మండలంలోని పలు రోడ్లు అధ్వానంగా ఉన్నాయని, డేగపూడి రోడ్డు పనులు త్వరలో చేపడుతున్నామన్నారు. మైనింగ్ వాహనాల కారణంగా రోడ్లు దెబ్బతిన్నాయని యజమానులతో చర్చించి నిర్ణయం తీసుకుంటామని తెలిపారు. సొసైటీ అధ్యక్షుడు సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ రైతులకు అందుబాటులో ఉంటూ సమస్యలు పరిష్కరిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు సురేంద్ర, కెపి రాజు, రాఘవరెడ్డి, దిలీప్ చౌదరి, సుగుణమ్మ, రమేష్, చందు, విజయరెడ్డి, హరినాథ్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఫైవ్ నందు చైర్పర్సన్గా ప్రమాణ స్వీకారము చేయుచున్నాను.
త్రీ సెవెంటీ ఫైవ్ నందు చైర్పర్సన్గా ప్రమాణ స్వీకారము చేస్తున్నాను.
సంఘం యొక్క బైలా నియమ నిబంధనల ప్రకారం రాజకీయ ప్రమేయం లేకుండా రైతులకు అన్ని వేళల్లో అందుబాటులో ఉంటూ సంఘ అభివృద్ధికి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణము చేస్తున్నాను.
సంఘం యొక్క బైలా నియమ నిబంధనల ప్రకారం రాజకీయ ప్రమేయం లేకుండా రైతులకు అన్ని వేళల్లో అందుబాటులో ఉంటూ సంఘ అభివృద్ధికి చేస్తానని దైవసాక్షిగా ప్రమాణము చేస్తున్నాను.
ఈ సొసైటీ ఇప్పుడే చెప్తా ఉన్నారు, వంద సంవత్సరాలు మనం ఈరోజు చైర్మన్ గా ఎన్నుకోవడం, రైతులందరికీ కూడా అందుబాటులో ఉండి అన్ని రకాలుగా ఉపయోగపడి, ఎందుకంటే బయట వడ్డీలు రెండు రూపాయలు మూడు రూపాయలు తీసుకొని రైతులు వ్యవసాయం చేస్తే గిట్టుబాటు ఉండదు. కాబట్టి ఎప్పుడు కూడా ఆ బ్యాంకుని బ్యాంకులో తీసుకొని ఆ బ్యాంకు పంటలు వచ్చిన తర్వాత మీరు అమ్ముకొని మళ్ళీ దాన్ని రిటర్న్ చేస్తూ ఉంటే మళ్ళీ బ్యాంకులే మీకు అప్పులు ఇస్తాయి, ఆ వడ్డీ కూడా తక్కువ ఉంటుంది. కాబట్టి మీ అందరూ కూడా ఈ బ్యాంకు సేవల్ని వినియోగించుకోవాలని చెప్పని కూడా కోరుకుంటూ.
బిల్డర్ ఫిర్యాదు మేరకు నిడిగుంట అరుణాను విచారణ నిమిత్తం నెల్లూరు కోర్టులో గురువారం హాజరుపరిచారు. విచారణ అనంతరం ఆమెను తిరిగి ఒంగోలు జైలుకు పోలీసులు తరలించారు. కోవూరు పోలీస్ స్టేషన్లో బిల్డర్ ఫిర్యాదు చేసిన కేసులో ఈ నెల ఇరవయో తేదీ నిడిగుంట అరుణాను అరెస్టు చేశారు. అనంతరం నిడిగుంట అరుణాను నెల్లూరులో కోర్టుకు హాజరుపరిచి ఒంగోలు జైలుకు తరలించారు. విచారణ నిమిత్తం లేడీ డాన్ అరుణాను కోవూరు పోలీసులు ఒంగోలు జైలు నుండి కోవూరు పోలీస్ స్టేషన్కు తీసుకువచ్చారు. పలు కేసులపై విచారించిన అనంతరం మరలా జైలుకు పంపుతారని సమాచారం. తూపిలిపాలెం సముద్ర తీరంలో వినాయకుని నిమజ్జనోత్సవ ఏర్పాట్లను Gudur sub collector Raghavendra Meena, D S P గీతాకుమారీలు పరిశీలించారు. భక్తులు ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని ఏర్పాట్లు చేయాలని వారు అధికారులకి సూచించారు. వాకాడు మండలం తూపిలిపాలెం గ్రామం వద్ద సముద్ర తీరంలో గురువారం నుంచి జరుగుతున్న వినాయకుడి విగ్రహాల నిమజ్జనం కార్యక్రమాలను పోలీసులు చేసిన ముందస్తు ఏర్పాట్లను Gudur sub collector Raghavendra Meena, Gudur D S P Geethakumari పరిశీలించారు. నిమజ్జనానికి వచ్చే భక్తులు ఎలాంటి ఇబ్బందులు, ప్రమాదాలకు గురికాకుండా వాకాడు సర్కిల్ పరిధిలోని పోలీసులు తగిన ఏర్పాట్లు చేయడం జరిగిందని వాకాడు సీఐ హుస్సేన్ బాషా తెలిపారు. ఈ కార్యక్రమాలను వాకాడు, కోట, చిట్టమూరు సబ్ ఇన్స్పెక్టర్లు నాగబాబు, పవన్ కుమార్, చిన్నబలరామయ్య, రెవెన్యూ సిబ్బంది పర్యవేక్షించారు. అలాగే సముద్ర తీరం వద్దనే ప్రమాదాలకు గురైనచో వారికి వైద్య సేవలు అందించేందుకు ఏర్పాటు చేసిన మెడికల్ క్యాంపును డీఎస్పీ, సబ్ కలెక్టర్ వారు సందర్శించి వైద్య సిబ్బందిని వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం డీఎస్పీ నిషేధించిన జట్టి ప్రాంతానికి వెళ్లి కూడా పరిశీలించడం జరిగింది. వారి వెంట Vakadu M R O Syed Mohammed Rafi, M P D O Srinivasulu, revenue inspector Akhil Yadav, ఇతర శాఖల వారు పాల్గొన్నారు.
ఈరోజు గణపతి నిమజ్జనం కోసం ఇక్కడ తుప్పిలిపాలెం బీచ్ దగ్గర నేను అరేంజ్మెంట్ ఏదైతే ఉన్నాయో అది చూసుకొని ఇక్కడ వచ్చాను. దీనికి సంబంధించి ఒక సబ్ డివిజనల్ ఆఫీసర్లో, తర్వాత కలెక్టరేట్లో కలెక్టర్ గారు కూడా ఒక కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టారు. ఆ కోఆర్డినేషన్ మీటింగ్కి కలెక్టర్ గారు ఇచ్చిన ఆదేశపరంగా ఇక్కడ అన్ని ఏర్పాట్లు మేము చేశాము. ఇక్కడ ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఒక ప్రాపర్ బందోబస్తు ఇక్కడ ఉన్నాయి. అన్ని చోట్ల వాళ్ళు బ్యారికేడింగ్ పెట్టారు. మీరు ఎక్కడ వెళ్ళాలి, where you should not go, అది అన్ని క్లియర్గా వాళ్ళు పెడుతున్నారు. ఈ రోజు కూడా ఇప్పటి వరకు అరౌండ్ హండ్రెడ్ ఐడల్స్ వచ్చింది. Third day and fifth day మనం ఎక్కువ అను we are expecting. So దీనికోసం కూడా అన్ని అరేంజ్మెంట్స్ ఇక్కడ ఉన్నాయి. ఇప్పుడు నేను ఇక్కడ చూసాను, బోట్స్ కోసం కూడా నేను ఎక్కువ చెప్పాను. ఫిషరీస్ డెవలప్మెంట్ ఆఫీసర్ ఇక్కడ రేపటి నుంచి ఫిఫ్త్ ఫైవ్ బోట్స్ ఇక్కడ ఖచ్చితంగా పెడతారు. తర్వాత లైటింగ్ కోసం ఇక్కడ నేను చెప్పాను. సో ఎస్పీడిసిఎల్, తర్వాత ఏఈ గారు, తర్వాత ఇక్కడ ఎంపీడీఓ గారు ఇక్కడ బీచ్ దగ్గర దగ్గరకి ఇది లైట్ కూడా ఏర్పాటు చేస్తారు. సో ఈవినింగ్ టైంకి ఇబ్బంది రాకుండా మనం ఇక్కడ ప్లాన్ చేస్తున్నాము. తర్వాత ఈ అందరు ఇక్కడ పని చేయడానికి పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి, హెల్త్ డిపార్ట్మెంట్ హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి ఇక్కడ ఏదేదో వచ్చాయో వాళ్ళ కోసం లంచ్, డిన్నర్ అది కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ భక్తులతో కూడా నాది ఒక అపీల్ ఉంది. ఇక్కడ వచ్చి ఇది ఒక రిలీజియస్ ఫెస్టివల్, అంటే మన గణపతి బప్పాకి ఒక రిలీజియస్ గా మనం ఈ ఫెస్టివల్ సెలబ్రేట్ చేస్తున్నాము. ఈ రోజుకి మీరు ఇక్కడ తాగి వస్తే, ఇక్కడ వచ్చి న్యూసెన్స్ క్రియేట్ చేస్తే it will not be taken lightly. D S P గారు కూడా దీని మీద సీరియస్ ఉన్నారు. పబ్లిక్ ప్లేస్ కి ఎవరి దగ్గర బోటల్ ఉంటే తాగితే నా నోటీస్ కి వస్తే, డిఎస్పీ గారు నోటీస్ కి వస్తే ఖచ్చితంగా వాళ్ళకి యాక్షన్ తీస్తాము రెలవెంట్ సెక్షన్ కింద. పబ్లిక్ ప్లేస్ లో డ్రింకింగ్ అలా ఏమీ లేదు. సో ఇలా దయచేసి మీరు చేయొద్దు. ఇది ఒక అపీల్, ఒక రిక్వెస్ట్ కూడా నా సైడ్ నుంచి ఉంది. సో అందరూ దయచేసి జాగ్రత్త ఇక్కడే ఉండాలి. ఇక్కడ సముద్ర తీరంలో వేవ్స్ కూడా చాలా త్వరగా చాలా స్పీడ్ లో వస్తున్నది. సో నేను ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను, ఐడల్ తో పాటు తక్కువ మనిషి అక్కడి వరకు వెళ్తే అది బాగా అవుతుంది. Third day and fifth day కోసం ఇక్కడ నేను క్రేన్ కోసం కూడా చెప్పాను. క్రేన్ ఇక్కడ వచ్చి అన్ని ఐడల్స్ కి వెహికల్ నుంచి కింద రిమూవ్ కింద పెట్టడానికి కూడా హెల్ప్ చేస్తారు. సో దీంట్లో ఈ ట్రాఫిక్ కంజెషన్ కూడా తక్కువ అవుతుంది. నేను పోలీస్ డిపార్ట్మెంట్కి, హెల్త్ డిపార్ట్మెంట్కి, అగ్రి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్, ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారికి అందరికీ I want to appreciate their effort. ఇక్కడ చాలా ఏర్పాటు చేశారు. ఎంఆర్ఓ గారు కూడా ఇక్కడ ఈ అన్ని అరేంజ్మెంట్ చేసి, తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి అన్ని బందోబస్తు ఇది చాలా సరిగా ఉంది. మన సైడ్ నుంచి we are ready. And అందరికీ మళ్ళీ నా సైడ్ నుంచి ఈ ఫెస్టివల్, ఈ గణేష్ చతుర్దశి గణేష్ చతుర్థికి, రాబోయే అనంత చతుర్దశికి హార్దిక శుభాకాంక్షలు.
తర్వాత మన సబ్ కలెక్టర్ సార్ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ తప్పకుండా నెరవేరుస్తాము. ముందుగా ఏంటంటే ఇక్కడ తూర్పు పాలెం పాయింట్ అండ్ మాగుంట బ్రిడ్జ్ దగ్గర nearly forty five to fifty force అయితే డిప్లాయ్ చేయడం జరిగింది. టుమారో యూత్ ఆఫీసర్ నుంచి ఒకటి స్పెషల్ పార్టీ వస్తుంది. అండ్ దీనిలో భాగంగానే ఒక సిక్స్ పబ్లిక్ అనౌన్స్మెంట్ సిస్టమ్స్ కూడా ఏర్పాటు చేశాము. తర్వాత అక్కడ control room or otherwise help desk కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరైనా తప్పిపోయినా కానీ ఎవరైనా పోయినా కూడా హెల్ప్ డెస్క్ దగ్గర చెప్తే వాళ్ళు అనౌన్స్ చేస్తారు. అండ్ ఇందులో భాగంగా ఏంటంటే చాలా మంది మంచిగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు, పెద్ద పెద్ద ఐడల్స్తో వస్తున్నారు. వచ్చేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకొని రావాలని కోరుకుంటున్నాము. ట్రాక్టర్లో కూడా అంతే, పెద్ద పెద్ద ఐడల్స్ వస్తున్నాయి. ఆ విగ్రహంని కూడా అటు ఇటు వైపు కొంచెం తాడు కట్టుకొని వస్తే వాళ్ళకి సేఫ్ అనమాట. అండ్ పక్కన వచ్చే వెహికల్స్ కూడా సేఫ్గా ఉంటుందని కోరుకుంటున్నాను. అండ్ దయచేసి సబ్ కలెక్టర్ సార్ చెప్పినట్టు కూడా దయచేసి ఎవరు తాగి రాకండి, మీకు మంచిది కూడా కాదు. అండ్ పిల్లలు కూడా, లేడీస్ కూడా చాలా మంది సముద్రం తీరాన వెళ్తున్నారు, వెళ్ళండి, కానీ తగిన జాగ్రత్తలు తీసుకోండి. ఆఫీసర్స్ ఏదైతే చెప్తారో, అంటే ఇక్కడ పీసీలు ఉన్నారు, ఉమెన్ పీసీలు ఉన్నారు, ఏఎస్ఎల్ ఉన్నారు, వాళ్ళు చెప్పిన వెంటనే ఇమీడియట్ గా ఒడ్డు తీరానికి వచ్చేయని కోరుకుంటున్నాను. So thank you so much.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. శ్రీవారిని దర్శించిన ఎన్డీఏ ఉపరాష్ట్రపతి అభ్యర్థి సిపి రాధాకృష్ణన్, మంత్రి నారాయణ భారతదేశం శక్తివంతంగా ఎదగాలని ఆకాంక్ష. ఎన్నడూ లేని విధంగా రెండో పంటకు నీరు, జిల్లా తాగునీటి చరిత్రలో ఒక నూతన అధ్యాయమన్న మంత్రి ఆనం. కందుకూరులో రెండు కార్లను తగలబెట్టిన దుండగులు, కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించిన పోలీసులు. వైకుంఠపురంలోని ప్రభుత్వ పాఠశాల ఎదుట ఆందోళనకు దిగిన తల్లిదండ్రులు, మధ్యాహ్న భోజన నిర్వాహకులపై ఆగ్రహం. రిమాండ్ ఖైదీ నిడిగుంట అరుణాపై బిల్డర్ ఫిర్యాదు, నెల్లూరు కోర్టులో విచారణ. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.